నమస్తేనా నా పేరు అశోక్ నేను నేత్ర కంపెనీ నుండి సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను ఆదోనిమ డివిజన్లో మీ పేరేనా శివ ఏ ఊరు బినిగిరి ఆహా, కర్నూలు జిల్లా.
నమస్తే అవునా శివానా బినిగేరి ఆస్పరి మండలం కర్నూలు జిల్లా.
ఇది ఏ రకం వేసినారనా?
ఈ నేత్ర కంపెనీ అన్న ఐరేషా ఐరేష్ పచ్చిమిరప.
ఐరిష్ పచ్చిమిరప. ఆహా. ఎంత పొలం ఎంత వేసినారన్నా
ఇది ముక్కాలు ఎకరా ఉంటుందన్న ముక్కాలు ఎకరా ఉంటుంది ఎనిమిది వేల మొక్కలు పోయినాయి ఎనిమిది వేల మొక్కలు
ముక్కలు ఎకరా ఆహా. ఎనిమిది వేల మొక్కల దాకా పోయినాయి ఎన్ని కోతలు నింపి ఎన్ని కోతలు నింపినారు ఒక కటింగ్ అయింది ఉమ్.
ఒక కోత ఒక కటింగ్ అయిందన్న కటింగ్
మనకు మార్కెట్లో రేట్ ఎలా ఉంది
యాభై యాభై ఐదు నుంచి అరవై దాకా పోయిందన్న అరవై దాకా పోయింది
అరవై దాకా పోయింది ఉహు. మనకు కాయ కలర్ ఎలా ఉంటుందన్న ప్యూర్ వైట్ వస్తుంది ఉహు.
బాగా ప్యూర్ వైట్ వస్తుందన్న వైట్ వైట్ వస్తుంది
మనకు కాయ పొడత కూడా ఎక్కువ వస్తుంది
ఆ, ఇది జ- బా- బాగా ఇంకా ఇది మొన్న కటింగ్ చేసినాం కదా బాగా జంప్ వస్తుంది అన్న బాగా జాన్ వరకు వస్తుంది వేసుకోవచ్చు అన్న బాగా వస్తుంది అన్న బాగా దిగుబడి వస్తుంది ఇంకా
జంప్ వస్తుంది ఉహు. ఉమ్. మన రైతులు వేసుకోవచ్చా మళ్ళీ ఉహు.
బాగా ఇది మాత్రం ఇంకా ఇంకా పో- ఇంకా ఎక్కువగా వస్తుంది అన్న బాగా వస్తుంది.
సరే రైట్ ఇదండి మన శివన్న గారి ఫీడ్బ్యాక్ మన రైతులందరూ మా ఐరిష్ నేత్ర కంపెనీ ఐరిష్ వేసుకోవాలని కోరుచున్నాను ధన్యవాదాలు థ్యాంక్స్ అన్న.